మీకు పవన్ కళ్యాణ్ గారు చెక్ పంపారు, కాగితాలు పంపారు మీకు. కాదు, ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. ఆయన వాలంటీర్లకి చెప్తారు కదా, ఆయన ద్వారానే మీకు ఇమ్మన్నారు. వాలంటీర్ల ద్వారానే మీకు ఏ సమస్య ఉన్నా కూడా వాలంటీర్లు చెప్తే వాళ్ళు అన్నీ అందిస్తారు అక్కడికి. అమ్మా ఏం భయపడద్దు.
చాలా thanks అండి మా అమ్మగారికి.
చాలా భరోసాగా ఆసరాగా ఉన్నారండి
చాలా భరోసాగా ఇచ్చారు. ఇప్పుడు ఆ తట్టుకుని మా అమ్మగారు బతకగలనన్న ధీమా వచ్చింది మాకు. నిజంగానే మా అమ్మగారు ఎలాగ అనుకున్నాం, మీ ఒకటి బతకేయాలన్న ధైర్యం ఉంటుందండి ఆవిడకి.
పవన్ కళ్యాణ్ గారు.
నిజంగానే చాలా మంచి పని చేశారు పవన్ కళ్యాణ్ గారు.
ఇంకా హౌస్ కూడా లేదండి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి, రెక్కల మీద పెళ్ళిళ్ళు చేసి ఇంతటి చేశారండి. ఇప్పుడు ఇది రెంట్కి మాట అండి, ఇల్లు కూడా లేదు.
నేను చాలా మర్చిపోలేమండి చేసిన సాయం, అస్సలు మర్చిపోలేమండి.
కానీ ఆయన చేసిన సహాయం వల్ల చాలా
మా అమ్మగారు చేసింది అస్సలు కూడా మర్చిపోలేము.
పవన్ కళ్యాణ్ సార్కి చాలా కృతజ్ఞతలండి. నిజంగానే ఆయన చేసిన మేలు మేము ఎప్పటికీ మర్చిపోమండి.
ఒక కొడుకులా చూసుకుని చేసినట్టు ఉందండి మాకైతే, ఒక అన్నగారిలాగా అనిపించారు నిజంగా.
నిజంగానే చేశారండి. నిజంగానండి. ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలైనా సరే ఒక కొడుకులాగా ఆవిడకి సాయం చేసి నిజంగా చాలా భరోసా ఇచ్చారండి ఆవిడకి. దీన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేమండి నిజంగానే.
ఇలాంటి ఇంకెన్నో చేస్తారండి, మీరు గుర్తుపెట్టుకోవాలి, అందరినీ నడిపించాలి.
నిజంగా అలాగేనండి, కంపల్సరీనండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటామండి.
అది.
మరుపు రాదండి ఇంకా చేసిన సాయం ఇది.
చాలా thanks అండి పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా నీకు చాలా రుణపడి ఉంటామన్న నిజంగానే.
తిరిగే వాళ్ళ పార్టీలో
తిరిగేవారండి.
మా పిల్లలు కూడా చాలా కవలలేసినందుకు తిరిగేవారండి మొత్తం అందరికీ.
ఇష్టమండి, మా ఫ్యామిలీ అంతా ఇష్టమండి. చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ అన్న చాలా ఇష్టమండి,
ఇంక ఇక్కడ ఉన్నాయమ్మా ఆధార్ కార్డులు.
వాలంటరీ ఈ సభ్యత్వం చేసినట్టు ఎందుకని వీళ్ళ ఫ్యామిలీకి కూడా తెలియదండి, ఎందుకని తెలియదు.
ఇష్టమండి.
ఆయన ఏంటంటే మేము జస్ట్ అలా నార్మల్గా మేము అక్కడ ఒక సుక్కున సభ్యత్వాలు చేస్తుంటే ఆయన వచ్చారు, అడిగారు ఏంటంటే ఇలా పవన్ కళ్యాణ్ గారు ఇలా సభ్యత్వాలు ఇలా పెట్టారు, మన పేదవాళ్ళ కుటుంబాలకి ఇలా ఆదుకుంటారని పెట్టేసి అంటే సరే నేను కూడా ఉంటాను పాల్గొంటానని చెప్పేసి ఇప్పుడు వచ్చి 2 సభ్యత్వాలు చేయించారండి ఆయన.
ఎన్ని సంవత్సరాలు? 2 ఇయర్స్ నుంచి చేయించుకుంటున్నారా?
2 ఇయర్స్ నుంచి చేపిస్తున్నారు. ఎందుకని అంటే ఈసారి అయితే కొంచెం ఎక్స్పైర్ అవడం వల్ల ఇది చేయలేదు, కానీ లేదంటే 2 సంవత్సరాలు కూడా చేస్తున్నారు అందుకని ఆయన.
సో మీలాంటి వాలంటీర్లు ఇంకా తయారవ్వాలి. అదే అదే ఇలాంటి సభ్యత్వాలు ఇంకా చేయించి ఇంకా బాగా చూస్తున్నారు కదా ఎలా పనికి వస్తున్నాయో, అలాంటివన్నీ చెప్పి ప్రజలకి చేయించాలి.
అవునండి, పక్కా అవుతామండి. అవునండి,
మీరు అందరూ వాలంటీర్లనే మంచి ప్రయారిటీ కింద పెడుతున్నారు, ముందు ప్రయారిటీ కింద.
అవునండి,
సో అందుకని మీరు ఇంకా బాగా చేసి చెప్పాలి.
లేదు పక్కా చేస్తున్నాం. దుర్గాప్రసాద్ అండి, నేను మా టేకి గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఇలా చేస్తున్నందుకు నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒక పేద కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయలు సాయం చేసి మరి అంతలా చేస్తున్నారంటే నాకు చాలా గౌరవంగా ఉంది. ఆయన కింద పనిచేయడం అంటే నాకు చాలా గౌరవంగా ఉంది. ఇది మాటలు చెప్పుకోలేని విషయం కూడా అనేది. ఈ పేద కుటుంబానికి ఏంటంటే రెంట్కి ఉంటున్నారు ఎందుకని ఇల్లు, ఈ ఇంటికి ఇంత అలా చేస్తున్నారంటే ఆయనకి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి నేను.
మీ బాబమ్మ?
బాబు పాప.
ఓహో, నీకు బాబు పాప కూడా.
ఏడవకూడదమ్మా మరి, ఇదిగో అందుకే కదా ఇప్పుడు సాయం చేస్తున్నారు కదా మరి.
మీ పేరు చెప్పి.
కొమ్మిశెట్టి సత్యబాబు గారండి మా ఆయన గారి పేరు. కొమ్మిశెట్టి నాగదుర్గండి నా పేరు. యాక్సిడెంట్లో అయ్యిందండి ఇలా.
ఎప్పుడు జరిగిందమ్మా?
ఫిబ్రవరి 10 అండి, 10వ తారీఖు 2025 అండి, ఈ సంవత్సరమేనండి.
ఈ సంవత్సరమేనా?
ఆటో కర్రలు వేసుకుని వెళ్ళారండి. కర్రలు వేసుకుని వెనక్కి చేసుకుంటుంటే డ్రైవర్ వెనక్కి చేసేటండి. దిగి దిగి కింద ఉన్నారండి. వెనక్కి చేయగానే బ్యాక్కి కర్ర తగిలిండి, కింద పడిపోయారండి. కర్రలు వేసుకుని వెళ్ళారు మాట ఆటో మీద.
కర్ర ఎలా తగలదు?
కర్ర తగిలిందండి, తలకి తగిలిండి.
సెంటరింగ్ సెంటరింగ్ పని చేస్తారు.
అక్కడికక్కడే సెంటరింగ్ కర్రలండి, సెంటరింగ్ కర్రలు వేసుకుని వెళ్ళారండి ఆటో.
తిరిగేవారా? పార్టీలో ఉండేవా?
తిరిగేవారండి, బాగా తిరిగేవారండి.
ఇద్దరు ఇద్దరు బాబు ఏం చదువుతున్నారు?
పాప అండి, పాప బాబునండి నాకు. 7వ సంవత్సరం బాబండి, 4వ సంవత్సరం పాపండి. నర్సరీ ఒకళ్ళండి, ఫస్ట్ క్లాస్ ఒకళ్ళండి.
స్కూల్కి వెళ్తున్నావా?
పార్టీలో యాక్టివ్ మెంబర్ అయినా పవన్ కళ్యాణ్?
వెళ్తున్నావా?
జనసేన పార్టీ సభ్యత్వం ఉన్నదండి. నెంబర్గా తిరిగేవారు కూడానండి. అందరికీ ఇలా ఇప్పించేవారండి. ఇప్పుడు నేను ఇలాంటి పరిస్థితి వచ్చింది నాకు, ఇలా తీసుకునే పరిస్థితి.
అందరికి ఆయనే ఇప్పించేవాళ్ళు.
అందరికీ ఆయన ఇప్పించేవారండి.
ఏడకమ్మా.
ధైర్యంగా ఉండాలి పవన్ కళ్యాణ్ గారు. అందుకే మీకు ధైర్యం చెప్పడానికి
పవన్ కళ్యాణ్ గారు రుణపడి
ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటారండి మేము.
ఇలాంటివి ఇంకా చేస్తారు ఏవి, మీరు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి.
లీలాకృష్ణ గారు కూడా ఉన్నారమ్మా.
అర్థమైందా?
మీకు లీలాకృష్ణ గారు అందమ్మ గారు తోడుకున్నారమ్మా. మీకు కంగారు ఏం పడద్దు. ఏమో వచ్చినా సరే మీరు ఎప్పుడన్నా సరే 24 గంటలు కూడా రావచ్చు లీలాకృష్ణ గారికి.
ఎప్పుడైనా రావచ్చు మా ఇంటికి మీరు.
అర్థమైందమ్మా? మీరు
సరే
ఏమన్నా అవసరం ఉన్నా కూడా వీళ్ళకి
ఏడద్దు, మీరు ఏమో ధైర్యపడద్దు.
సరే అండి,
ఫోన్ చేయండి, సరేనా?
లీలాకృష్ణ గారు ఎప్పుడు మీకు అండదండగా ఉంటారు.
ఇంకా వాలంటీర్లు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఎవరి ద్వారా అయినా సరే మాట్లాడి చెప్పచ్చు అమ్మా.
సరే అండి మేడం గారు.
మీకు 5 లక్షలే కాదు, వీళ్ళు ధైర్యం చెప్పడానికి వచ్చారు.
అర్థమైందా? మేడం గారు ఉన్నారు, మీకు సార్ ఉన్నారు, ఎప్పుడు అండదండగా మీకు ఉంటారు. అర్థమైందమ్మా?
ఎంతండి, మీరందరూ కూడా తోడుగా ఉండాలి సార్.
నడవకూడదు పిల్లల్ని అందరూ.
నా చిన్న
లేదు సార్,
అలాగే.
పిల్లలతో ఉన్నానండి.
మీరు ఏ టైంలో వచ్చినా సార్ లీలాకృష్ణ గారు అన్నయ్య ఉంటారు మీకు. అర్థమైందమ్మా? అండమ్మగా కూడా ఉంటారు.
చదువుకుంటున్నావా? చదువుతున్నావా?
వాళ్ళ మదరా?
అత్త ఏంటి, మావయ్య గారండి, వెనకాల ఉన్న ఆయన మావయ్య గారండి. జరిగిందండి అప్పుడు కూడా. చిన్న అబ్బాయి కూడా అనపత్తేనండి. అక్కడ యాక్సిడెంట్ అండి రోడ్డు మీద.
అతను కూడా యాక్సిడెంట్ ఏనమ్మా?
యాక్సిడెంట్ అండి.
యాక్సిడెంట్ అండి, బండి గుద్దేసండి.
ఇద్దరు సేమ్ ప్లేస్లో, ఇద్దరు సేమ్ అదే ఊరికారు.
ఇదేమో వెహికల్ మీద, మా వెహికల్ మీదేనండి ఇలా జరిగింది.
సేమ్ ఏరియా అండి, ఇద్దరు సేమ్ ఏరియా.
Same area.
చాలా మంచులు అమ్మా. మీకు ఏం అవసరం వచ్చినా
మీరు ఎంతో ధైర్యంగా ఉండాలి, ఏం పర్వాలేదు, మేము ఉన్నాం మీకోసం. అర్థమైందా? భయపడకూడదు.
జాగ్రత్తగా ఏమన్నా మేడం గారి నంబరు, సార్ నంబర్ ఉందా?
ఏమ్మా?
లేదండి లేదండి లేదు.
సరే, సతీష్ సతీష్ నెంబర్ ఉందమ్మా?
మేము అనుమానిస్తామా, కంగారు పడకమ్మా. సార్ మాత్రం
ఉన్నదండి మేడం గారు.
చేయండి అయితే.
మీకు పిల్లలకి ఏం అవసరం ఉన్నా కూడా చేయండి.
సరే
ఈ మనీ ఒక 15 days 20 డేస్లో అమౌంట్
అమ్మా ఫోన్ చేయండి.
సరే సార్,
పడతాయండి,
ఒక
ఈ అమౌంట్
జాగ్రత్తగా వాడుకోండి.
ఆయన చదివిస్తున్నాడండి.
15-20 రోజుల్లో పడుతుందంటే.
ఒక ఆయన చదివిస్తున్నాడండి.
ఇదే కాదు ఇంకా ఎన్నో చేస్తారు, మీరు ధైర్యంగా ఉండాలి.
సార్ లీలాకృష్ణ గారు అని చెప్పి మీరు ఏమీ హైదరాబాద్, మేడం గారు ఉన్నారు.
ఇప్పుడు ఒక ఆయన చదివిస్తున్నాడండి పిల్లలిద్దరిని.
పిల్లల్ని చదివిస్తున్నారండి, ఒక ఆయన చదివిస్తున్నారు. సాయం చేసేవాళ్ళండి ఈయన. ఇప్పుడు నేను సాయం పొందుతున్నాను. ఇలా దేవుడు ఇలా అన్యాయం చేసి.
అలా అనుకోద్దమ్మా, ఎవరేం చేయలేరు కానీ.
అలా అనుకోకూడదు, ధైర్యంగా పిల్లలు ఉన్నారు కదా.
ధైర్యంగా ఉండమ్మా. భగవంతుడు నేను అంతే, నన్ను ఎవరేం చేయలేరు.
మనం ఏం చేయలేమండి ఇంకా. సుబ్బారావు అండి, సుబ్బారావు అండి, కొమ్మిచెట్టి సుబ్బారావు. అదండి.
ఎడకం.
ఇద్దరు యాక్సిడెంట్లో పోయారండి. ఇంకేమో మన రాజా రాజా
ఇద్దరు ఏంటండి?
ఇద్దరు అబ్బాయిలండి. ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు పోరు మేడం, సోదరు సోదరులు ఇద్దరు పోయారు.
ఒక అబ్బాయి ముందు, చిన్న అబ్బాయి అండి.
రాజానారాయణ ఇచ్చారండి చిన్న ఆయనకి.
ఇద్దరు కూడా
చిన్నబాబుకి కూడా పెళ్ళి అయిపోయింది.
లేదండి బాబు అండి.
ఇద్దరు పోరండి
బాబు అండి. సంవత్సరం అయిందండి.
మన
సోదరులు.
సంవత్సరం అయ్యేటప్పటికి మా ఆయన గారు యాక్సిడెంట్
రాజానారాయణ ఇచ్చారండి చిన్నబాబు నీళ్ళు.
ఇద్దరు చాలా మంచులండి.
అనపర్తిలోనండి. మళ్ళీ అనపర్తిలోనే.